సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
నమస్తే, నేను Keshav, welcome to Suman TV. Andhra Pradesh రాజకీయాల్లో పాదయాత్ర చేస్తే అధికారంలోకి రావడం ఖాయం అనే నానుడిని మరోసారి నిరూపించిన వ్యక్తి nara lokesh. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి, తర్వాత చంద్రబాబు నాయుడు, అదే బాటలో జగన్మోహన్ రెడ్డి, ఈ మూడు పర్యాయాలు కూడా అధికార మార్పిడి జరిగింది. పాదయాత్ర చేసిన వాళ్ళు అధికారంలోకి వచ్చినటువంటి సంకేతం స్పష్టంగా ఉంది. ఇదే తరహాలో 2 ఏళ్ల క్రిందట తెలుగుదేశం పార్టీ యువనేత nara lokesh ప్రారంభించిన పాదయాత్ర తెలుగుదేశం పార్టీని ఈరోజు కూటమితో సహా అధికారంలోకి తీసుకొచ్చే దిశగా నడిపించింది. nara lokesh పాదయాత్ర పూర్తయి 2 సంవత్సరాలు గడుస్తున్నాయి. ఈ 2 సంవత్సరాల్లో nara lokesh సాధించినటువంటి పరిణితి, రాజకీయ అవగాహన, అలానే ఇప్పుడు మంత్రిగా ఆయన బాధ్యతలు నిర్వర్తిస్తున్నటువంటి విధానం, వీటిపైన చర్చిద్దాం. మనతో పాటు అనలిస్ట్ సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు. సుబ్రహ్మణ్యం గారు నమస్కారం.
నమస్కారం సార్.
రాబోయే రోజుల్లో లోకేష్ గారి పాత్ర ఎలా ఉండొచ్చు? deputy cm అని ఒక ప్రచారం జరిగింది.
అవును అవును
ఆయన అది కూడా క్లారిటీ ఇచ్చేశారు. ఇదంతా ఎవరి అజంప్షన్స్ వాళ్ళవి, నేను మంత్రిగానే ఉంటాను అని కూడా క్లారిటీ ఇచ్చారు.
అవును అవును
సో ఈ రాజకీయ పరిణితి, ఈ అనుభవం, ఇవన్నీ లోకేష్ గారిని ఏ విధంగా ముందుకు నడిపించవచ్చు?
సార్. ఇప్పుడు ప్రజలు మెచ్చిన వాడే నాయకుడు అవుతాడు సార్, ఎవరినైనా సరే. సో ఫస్ట్ టెస్ట్గా మీరు చూసినారంటే మంగళగిరిలో ప్రజల మన్ననలు పొందినారు కాబట్టి అంత మెజారిటీతో ఆయన పాస్ అయినాడు. ఇక రాష్ట్ర ప్రజలు మొత్తం మన్ననలు చూరగొనాల్సిన అవసరం ఆయనకు ఉంది. ఇప్పుడు ఆయన చేస్తున్నటువంటి సేవ, ఆయన పోతున్నటువంటి విధానంలో ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్న మెజారిటీ జనాలు ఆయన్ని అభిమానిస్తారు, అభినందిస్తారు. ఆ రోజు కోసం వెయిట్ చేస్తాడు, తప్పేముంది సార్. ఇప్పుడు 42 సంవత్సరాలు వయసు ఆయనకి, ఇంకా ఎంతో వయసు ఉంది.
అవును అవును
ఇంకొక 10 సంవత్సరాల తర్వాత సీఎం అవనండి, ఇబ్బంది ఏముంది?
అవును
ఈ లోపల చంద్రబాబు నాయుడు గారు అనుభవంతో సేవ చేయనండి, pawan kalyan గారు చంద్రబాబు నాయుడు గారు సారథ్యంలో రాష్ట్ర ప్రజలకి సేవ చేయనండి. ఇప్పుడు pawan kalyan గారు అప్పుడప్పుడు ఒక మాట అంటుంటారు, నాకు పదవులు ముఖ్యం కాదు, ప్రజలకు సేవ చేయాలని. బహుశా అదే ఆలోచనలో లోకేష్ గారు నడుస్తున్నారేమో. పదవి అన్నది ఏ రోజు వాళ్ళ పార్టీ సార్, పదవి అన్నది ఏ రోజు ఆయనకు వస్తుంది. ఆయనకు అనుకుంటే ఒక రోజు డెసిషన్.
అవును అవును
పదవ ఇప్పుడు ఆల్రెడీ ఉన్నారు, ఇప్పుడు రేపు సీఎం అవ్వాలనుకుంటే 5 నిమిషాల పని ఆయనకి.
అవును
చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు ఎలాగో ఒప్పుకుంటారు, అయిపోతారు. సో కేవలం సీఎం అయిపోవాలన్నది పాయింట్ కాదు కదా, ప్రజలకి సేవ చేసుకుంటూ పోతే ప్రజలే ఒకరోజు ఆయన సీఎంగా కూర్చోబెడతారు.
అవును
ఆ రోజు కోసం వెయిట్ చేయనివ్వండి, ఆ విధంగా రానివ్వండి, అది మంచిదే కదా సార్.
ఓకే, రైట్
సో లోకేష్ గారు ఆ విధంగా వెళ్తుండారు అనేసి మనం అనుకోవాలా? ఏదో మా నాన్న దీనికి హెడ్గా ఉన్నారు లేదా మా పార్టీ కాబట్టి నేను సీఎం అయిపోవాలనే తొందరలో ఆయన ఉండాడని నేను అనుకోను సార్.
రైట్.
ఆయన సీఎం కాకపోయినా కానీ సీఎంకు ఉన్నంత కెపాసిటీ ఆయనకు ఉంది సార్ ఆల్రెడీ. సో ఆయన ఆ సీఎం అని ఒకటి పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు డిప్యూటీ సీఎం అనేది కూడా ఆయన పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ప్రజలకు సేవ చేయాలనుకుంటే ఎవరు ఆపుతారు ఆయన చెప్పండి? ఇప్పుడు టీడీపీ కూటమి ప్రభుత్వంలో ఆయన ప్రజలకు మేలు చేయాలనుకుంటే,
ఆయన ఏ అధికారం లేనప్పుడే చేశాడు కదా pawan kalyan గారు.
అవును
కౌలు రైతులకి 30 కోట్లు దగ్గర దగ్గర ఆయన.
చేసినారు, ఎంతో చేసినారు. ఇప్పుడు pawan kalyan గారు లాగానే ఆయన ఆలోచన కూడా రానియండి. వీళ్ళిద్దరూ రేపు రాష్ట్రానికి రెండు కన్నులుగా తయారవనియండి. చంద్రబాబు నాయుడు గారు ఒకవేళ విరామం తీసుకున్నారంటే, రిటైర్ అయినారంటే పాలిటిక్స్ నుంచి, ఆ సమయానికి లోకేష్ గారు pawan kalyan గారు రాష్ట్రానికి రెండు కళ్ళులాగా ముందరకు పోనీయండి, రెండు చేతుల్లాగా ముందరకు పోనీయండి.
రైట్.
తప్పే ఉంది సార్, ఈయనకి మనసు ఉంది, ఆయనకి మనసు ఉంది, ఆయనకి చదువు ఉంది, ఈయనకి ప్రజల మీద అక్కర ఉంది. ఇలాంటి రెండు నాయకులు, ఇద్దరు నాయకులు గొప్పగా వచ్చినారంటే ఆ రోజుకి pawan kalyan గారికి సెంట్రల్ గవర్నమెంట్లో బీజేపీతో ఉన్న అనుబంధంతో అక్కడి నుంచి కూడా సపోర్ట్ తీసుకొచ్చే మార్గం ఉంటుంది.
అవును
స్లోగా లోకేష్ గారు కూడా వాళ్ళకి దగ్గర అవుతారు. ఇద్దరు కలిసి రాష్ట్రానికి మేలు చేసే మార్గంలో పోవాలే కానీ ఈ కిందుండే కార్యకర్తలు మేము సీఎం అయిపోతాం, మీరు డిపి ఎంత. ఈరోజు pawan kalyan గారు కూడా బహిరంగ లేఖ రాసినారు, కూటమి ప్రభుత్వానికి సంబంధించి లోపల ఏం జరుగుతుందో దయచేసి ఎవరు కామెంట్ చేయొద్దు, బహిరంగంగా పోయి సమావేశాలు పెట్టద్దు, దాని గురించి విశ్లేషణ చేయొద్దు, మనకు ప్రజలకు సేవ చేయాలి అన్నదే మన పాయింట్, దాని దిశగా పొండి అని చెప్పేసింది.
అవును
ఈ భేషజాలు పౌరుషాలు ఇవన్నీ పక్కన పెట్టి ప్రజలకి మేల చేసే విధంగా పోతే గనక ప్రజలే రేపు ఎవరిని ఎక్కడ పెట్టాలో పెడతారు సార్.
అవును అవును అవును.
సో దాని గురించి వీళ్ళు తొందరపడాల్సిన అవసరం లేదు. ఎంత కష్టపడతారో అంత ఇది వస్తుంది.
రైట్
మాకు ఒక సామెత ఉండేది స్వర్ణముఖి నదిలో నాయుడుపేట దగ్గర, అప్పట్లో కాళహస్తి గుడి కట్టినప్పుడంతా ఉదయం నుంచి సాయంకాలం దాకా గుడికి కష్టపడి సాయంకాలం పోయి స్వర్ణముఖిలో జల్లిడెత్తిగాని జల్లిస్తే ఎవరెవరు కష్టానికి తగ్గట్టు బంగారు దొరికేదంట.
రైట్ రైట్. ఓ <laughs> స్వర్ణముఖి.
దేవుడు మాయది. ఉదయం నుంచి గుడి కట్టడానికి ఎంత కష్టపడతారో ఆ కష్టానికి తగ్గట్టు సాయంకాలం పోయి స్వర్ణముఖి నదిలో జల్లిడెత్తి నీళ్ళతో జల్లిస్తే వాళ్ళకి బంగారు దొరికేదంట.
ఓకే.
ఎవరు ఎక్కువ కష్టపడితే వాళ్ళకి అంత బంగారు దొరికేదంట. అదేవిధంగా వీళ్ళు పోటీ పడి కష్టపడేవాళ్ళు, ఎందుకంటే ఇక్కడ ఇచ్చేది కాదు కదా, దేవుడు ఇచ్చేది అది.
పోటీ పడి కష్టపడేవాళ్ళు, దేవుడు ఇచ్చేది.
సో ఆ విధంగా వీళ్ళిద్దరు కష్టపడితే దేవుడు అనేటటువంటి ప్రజలు దేవుడితో లెక్క, వాళ్ళే ఇస్తారు
అవును, ప్రజలే దేవుళ్ళు కదా, తెలుగుదేశం నినాదమే అది కదా, ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం.
ఖచ్చితంగా కదా. సో ప్రజలే ఆ దేవుళ్ళని నిర్ణయించండి ఎవరిని ఎక్కడ పెడతారన్నది వీళ్ళు పడే కష్టాన్ని బట్టి. ఆ విధంగా కాలానికి వదిలేయాలి. కానీ ఈ రోజు నేను డిప్యూటీ సీఎం మేం సీఎం అన్నది ఎంత మెచ్యూరిటీ లేని డిస్కషన్కి ఒక నిదర్శనంగా చూడాలి మనం.
Right right
ఖచ్చితంగా pawan kalyan గారు, లోకేష్ గారు రాష్ట్రానికి రెండు కళ్ళులాగా, రెండు చెవులులాగా, రెండు కళ్ళులాగా ఏం జరుగుతుందో చూస్తారు, మంచి చెడు. రెండు చెవులులాగా ఏ దినాలో ఇంటారు ప్రజల నుంచి, రెండు చేతుల్లాగా ఏం సహాయం చేయాలో చేస్తారు. వీళ్ళిద్దరు రెండు చేతులు, రెండు కళ్ళు, రెండు చెవులు సార్.
right
ఆ విధంగా పోతేనే రాష్ట్రానికి మంచిది.
right right right.
ఆ విధంగా చూడాలి సార్ మనం.
Thank you Subrahmanyam గారు. ఇది nara lokesh పాదయాత్ర 2 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం, అలానే ఈ పాదయాత్ర ఇచ్చినటువంటి అనుభవంలో ఒక ప్రజానాయకుడిని తయారు చేసింది. ఖచ్చితంగా ఆయన రాజకీయ వ్యవహారాల్లో కానీ విధానపరమైనటువంటి అంశాల్లో కానీ పరిణితి సాధించారని సుబ్రహ్మణ్యం గారు విశ్లేషిస్తున్నారు. అలానే భవిష్యత్తులో ఒక బలమైన ప్రజానేతగా ఎదిగితే ప్రజలే లోకేష్ని సీఎం చేస్తారు, ఆయన సేవా మార్గంలో నడిస్తే ఖచ్చితంగా ప్రజలు ఆశీర్వదిస్తారని చెప్పని సుబ్రహ్మణ్యం గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.